నవతెలంగాణ పత్రిక 10వ వార్షికోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రం సాకారమైన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రజాశక్తిగా ఎంతో ప్రసిద్ధి చెందిన పత్రిక నవతెలంగాణ పత్రికగా మన ప్రాంతంలో తమ సేవల్ని అందించడం అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ఈ సమకాలీన సమాజంలో అనేక సమస్యల్ని, అట్టడుగు వర్గాల సమస్యలతో పాటు అంతర్జాతీయ సమస్యల వరకు కూడా తమదైన శైలిలో భిన్నమైన కోణంలో మరి వ్యాసాల పరంపర కానీ అనేక సమీక్షలను కానీ అందజేసే పత్రిక ఏకైక పత్రిక ఇవాళ నవతెలంగాణ అని చెప్పక తప్పదు. మిగతా పత్రికలన్నీ మరి ఆ సమస్యలు వచ్చినప్పుడే వాటి మీద స్పందిస్తాయి, కానీ నవతెలంగాణ పత్రిక అనేది భిన్నమైన శైలిలో ఈ సమాజ అవసరాల కోసం, ఈ సమాజంలో అన్ని వర్గాల ప్రజల కోసం నిరంతరం వారు ఆ పత్రికలో ప్రతిబింబించే విధంగా కార్యక్రమాలు నిర్వహించడం అందరికీ ఆదర్శనీయంగా ఉందని తెలియజేస్తూ వార్షికోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా వారందరికీ శుభాకాంక్షలు.